Hello friends, welcome to our channel. మనం ఈరోజు క్లాస్ స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు మన క్లాస్లో మన ఛానల్లో ఇంద్రవెల్లి ఘటనతోటి మనం క్లాస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. ప్రతి ఒక్క అభ్యర్థికి ఇంద్రవెల్లి ఘటన గురించి తెలియాలి. ఇంద్రవెల్లిలో ఏం జరిగింది అనేది కూడా మనకి తెలియాలి. ఎందుకంటే ఏప్రిల్ మాసంలో, ఏప్రిల్ మంత్లో మనకి ఇంద్రవెల్లి ఘటన అనేది తప్పకుండా గుర్తుకు రావాలి. దాంతో ఈ టాపిక్ తోటి మనం ఈరోజు క్లాస్ స్టార్ట్ చేసుకుందాం. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు ఏం జరిగిందంటే ఏప్రిల్ ఇరవైన భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం మావనాటే మావరాజ్యం అంటే మా ఊళ్ళో మా రాజ్యం అన్న నినాదంతో ఆదివాసీ రైతు కూలీలు, ఉద్యమకారులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. దీంతో పోలీసు బలగాలు ఉద్యమకారులపై తుపాకీ గుండ్ల వర్షం కురిపించాయి. ఈ ఘటనలో ఎందరో ఆదివాసీ గిరిజనులు అమరులయ్యారు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఏప్రిల్ ఇరవైన ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం హీరాపూర్ గ్రామంలో అప్పటి సీఎం టంగుటూరి అంజయ్య నిర్మించిన అమరుల స్తూపం వద్ద అమరవీరులకు ఘన నివాళులర్పించడం ఆనవాయితీగా వస్తుంది. గత నలభై మూడు ఏళ్లుగా ఇంద్రవెల్లి ఘటన ఆదివాసీ గుండెల్లో మాయని గాయంగా మారింది. ఈ ఘటనలో కేవలం పదమూడు మందే మరణించారని అప్పటి ప్రభుత్వం ప్రకటించిన ఎంతోమంది ఆదివాసీ గిరిజనుల ప్రాణాలు గాలిలో కలిశాయని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎన్టీఆర్ గారు ఇంద్రవెల్లి స్తూపాన్ని తొలగించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మర్రి చెన్నారెడ్డి గారు పునర్నిర్మించారు. ఇది ప్రతి ఒక్క అభ్యర్థి తెలుసుకోవాల్సిన విషయం, ఇంద్రవెల్లి ఇంద్రవెల్లిలో అసలు ఏం జరిగిందని. ఇప్పుడు మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూగా చూసుకుంటే ఇంద్రవెల్లి స్తూపము ఏ ముఖ్యమంత్రి నిర్మించారు అనే క్వశ్చన్ మనకి ఇక్కడ రావచ్చు. ఇంకొకటి, ఇంద్రవెల్లి ఘటన అనేది ఏ తెలంగాణ ప్రాంతంలో ఏ జిల్లాలో జరిగింది అనేది కూడా క్వశ్చన్ కూడా మనకి రావచ్చు. తర్వాత అదేవిధంగా ఈ ఇంద్రవెల్లి ఘటన జరిగి ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది అయింది అని కూడా మనకి క్వశ్చన్ అనేది ఇట్లా రావచ్చు. ఓకే, సో తెలంగాణ మూమెంట్ చదివే ప్రతి ఒక్క అభ్యర్థికి ఈ ఇంద్రవెల్లి ఘటన అనేది తప్పకుండా తెలిసి ఉండాలి. అసలు ఇంద్రవెల్లి ఘటన ఇంపార్టెన్స్ ఏంటిదనేది కూడా తెలిసి ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన క్లాస్ మీకు అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Thank you for watching.